ఇది కాకుండా కొత్తగా వైట్ పేపర్స్ అనేటువంటిది, శ్వేతపత్రాలు అనేటువంటిది ప్రకటిస్తోంది. ప్రతి డిపార్ట్మెంట్లోనూ ఈ విధంగా ఉంది, ఈ విధంగా ఉంది, ఈ విధంగా ఉంది అని చెప్తోంది. దీనివల్ల ఏం జరిగే పరిస్థితి ఉంటుందంటే, ఎవరైతే కొత్తగా ఇన్వెస్టర్స్ వద్దామని అనుకుంటున్నారో మన రాష్ట్రానికి, వాళ్ళందరూ కూడా వచ్చేటువంటి పరిస్థితి ఉండదు. ఎందుకంటే రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోయింది, రాష్ట్రంలో ప్రగతి లేదు అనేటువంటి పరిస్థితి ఉంటే డెఫినెట్గా ఎవరు కూడా వచ్చి ఇన్వెస్ట్మెంట్ చేసేటువంటి పరిస్థితి ఉండదు. సో డెఫినెట్గా ప్రభుత్వానికి అన్ని విషయాలు గతంలో కూడా తెలుసు. ఎందుకంటే ముఖ్యమంత్రిగా సుదీర్ఘకాలం పనిచేసినటువంటి అనుభవం, లీడర్ ఆఫ్ అపోజిషన్ గా పనిచేసిన అనుభవం చంద్రబాబు నాయుడు గారికి ఉన్నాయి. సో సామాన్య పౌరుగా, పౌరులుగా మేమందరం కూడా రాష్ట్ర ప్రయోజనాలని దృష్టిలో పెట్టుకుని, మీరు అనవసరంగా గత ప్రభుత్వం చేసింది ఈ తప్పిదాలు, గత ప్రభుత్వం తప్పిదాలు చేసింది కాబట్టి మీకు అవకాశం ఇచ్చారు. మళ్ళీ మీరు రాష్ట్రాన్ని ఒక టెయింట్, ఒక మరకపడే విధంగా చేస్తే ఇంత అంతర్జాతీయ స్థాయిలో పెట్టుబడులు వచ్చేటువంటి పరిస్థితి ఉండ ఉండదు. కాబట్టి డెఫినెట్ గా రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం నుంచి రావాల్సినటువంటి ఏవైతే మనకి ప్రత్యేక తరగతి హోదా కానీ, పోలవరానికి నిధులు కానీ వీటిలన్నిటి కూడా తెచ్చుకోవాలి. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల మీద దృష్టి పెట్టాలి. ఈ రెండింటిని కలబోసి మనం చేసుకుంటేనే రాష్ట్ర సమగ్ర అభివృద్ధి జరుగుతుంది. ఈ రాష్ట్రంలో congress పార్టీ ఒకటే ఆల్టర్నేటివ్. పదకొండు సీట్లు ఇచ్చినా నలభై శాతం ఓట్లున్నా జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి అసెంబ్లీకి కూడా వెళ్ళేటువంటి స్థితిలో లేరు. congress పార్టీ ఒకటే ప్రజల పక్షాన, పేదల పక్షాన, out of the outside of the house మాకు శాసనసభలో బలం లేదు కాబట్టి, మనుషులు లేరు కాబట్టి congress పార్టీ ప్రజాక్షేత్రంలో ప్రజల పక్షాన పోరాటం చేస్తుంది. తప్పనిసరిగా మేమందరం కూడా కలిసి ఇక్కడ ఉన్నటువంటి టీం అంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా పనిచేసి వచ్చేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల లోపల పార్టీని స్థానిక సంస్థల ఎన్నికల కోసం సమాయత్తం చేసుకోవడం జరుగుతుంది.
సార్, ప్రధానమంత్రికి ప్రివిలేజ్ ఉండదా మరి? పద్నాలుగు రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు తొమ్మిదేళ్ళు చేశాడు కదా, ప్రివిలేజ్ ఉన్నట్టుందా మీకు?
డెఫినెట్ గా Prime Minister got every right, but at the same time he is more responsible citizen. ఒక దేశానికి వెళ్ళిన తర్వాత ప్రధానమంత్రి గారు ఆ దేశం నుంచి మన దేశానికి వచ్చినటువంటివి అనేకమైనటువంటి అణు ఒప్పందానికి సంబంధించి మన్మోహన్ సింగ్ గారు సంతకాలు పెట్టారు. పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు అనేకమైనటువంటి అంశాల మీద పెట్టారు. రాజీవ్ గాంధీ గారు ట్రేడ్, కామర్స్ వీటి మీద అనేకమైనటువంటి వాటికి సంతకాలు పెట్టారు. జరిగింది ఏంటో తెలియాలి కదా. పక్కన ఉన్నటువంటి మణిపూర్ రాష్ట్రానికి వెళ్ళే సమయం లేని ప్రధానమంత్రి గారు, అంత అన్యాయం జరిగితే, అక్రమాలు జరిగితే మణిపూర్ వెళ్ళలేనటువంటి ప్రధానమంత్రి గారు, మణిపూర్ వెళ్ళి పర్యటించి ఓదార్చలేనటువంటి ప్రధానమంత్రి గారు వయనాడులో జరిగినటువంటి సంఘటనలో స్పందించలేదు. లాస్ట్ లో మా లీడర్ ఆఫ్ అపోజిషన్ రాజీవ్ రాహుల్ గాంధీ గారు, మా పార్టీ క్యాడర్ వీళ్ళంతా కలిసి వెళ్ళిన తర్వాత ప్రధానమంత్రి తప్పనటువంటి పరిస్థితుల్లో ఫోర్స్ టు బి వెళ్ళారు. సో congress పార్టీగా మేము డిమాండ్ చేస్తుంది, చెప్పండి ప్రజలకి, అదంతా ప్రభుత్వం డబ్బు కాదు కదా, ప్రజల డబ్బు కదా. ఎన్నిసార్లు వెళ్ళారు, ఎక్కడికి వెళ్ళారు, ఏమేమి ఒప్పందాలు చేశారు?
విశేషాధికారాలు కదా ప్రధానమంత్రి.
ఏమి విశేషాధికారాలు ఉండవు. ప్రధానమంత్రి is also like a cabinet colleague. అతను లీడర్ ఆఫ్ the house గా ఉంటాడు. విశేషాధికారాలు అనేటువంటిది ఎవరికీ లేవు. వెళ్ళినటువంటి చోట జరిగేటువంటి ప్రతి రూపాయి కూడా బడ్జెట్ కి సంబంధించింది, ప్రజలకు సంబంధించింది. తప్పనిసరిగా ప్రజలకి తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది, తెలుసుకునే హక్కు ఉంటుంది.
సార్, ఈ నెల ఇరవై మూడో తారీఖు నుంచి గ్రామ సభలు నిర్వహిస్తున్న ప్రభుత్వం, ప్రజలకు మీరు ఇచ్చే పిలుపేంటి?
డెఫినెట్ గా గ్రామ సభల్లో స్థానిక సమస్యలన్నిటి మీద కూడా ప్రభుత్వాన్ని నిలదీయాలి. నిన్న నా దగ్గరికి ఒక అధికారి వచ్చారు. గతంలో ఒక పార్టీ నాయకుడు కలిస్తే సరిపోయేది సార్, ఇప్పుడు ముగ్గురు పార్టీ నాయకులను చూసుకోవాల్సి వస్తుంది సార్ అని చెప్పాడు. వీళ్ళు ఫోన్ చేస్తున్నారు, వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, వాళ్ళు ఫోన్ చేస్తున్నారు. అడ్మినిస్ట్రేషన్ అయోమయంలో ఉంది. రాష్ట్రంలో పదహారు మంది ఐపీఎస్ ఆఫీసర్లు కూర్చోబెట్టి జీతం ఇస్తున్నారు. ప్రభుత్వంలో ఏదైనా జరిగి ఉండొచ్చు, వాళ్ళలో ఏదైనా తప్పులు జరిగి ఉండొచ్చు, కూర్చోబెట్టి జీతం ఇవ్వడం ఏంటి? గత ప్రభుత్వంలో ఎవరైనా అధికారులు సరిగ్గా ప్రవర్తించలేదు అంటే రూల్ బుక్ ప్రకారం వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. పొద్దున్న వచ్చి రిపోర్ట్ చేయండి, సాయంత్రం వరకు సంతకం పెట్టండి, మీరు కూర్చుని వెళ్ళండి, జీతాలు ఇవ్వండి, ఎందుకు ఇది? అదేవిధంగా ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు. సో ఈ ఐఏఎస్లు ఐపీఎస్లు అధికార యంత్రాంగం మీద it's a government is a continuous process. వాళ్ళు మనం ఉన్నా ఇంకొకరున్నా ఇంకొకరున్నా ఉంటారు. వాళ్ళు ఏదైనా ఎక్సెస్ బిహేవ్ చేసినట్టు కనిపిస్తే వాళ్ళ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉంటుంది. As per the Union Public Service Commission వాళ్ళ దగ్గర రూల్ బుక్ ఉంటుంది, దాని ప్రకారం చర్యలు తీసుకోండి. అంతేగాని కూర్చోబెట్టి జీతాలు ఇవ్వడం అదేం గొప్ప కాదు. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని పదహారు మంది ఐపీఎస్ కూర్చోబెట్టి జీతం ఇవ్వడం, డీజీ స్థాయిలో ఉన్న అధికారి పొద్దున్న వెళ్ళి సంతకం పెట్టి సాయంత్రం వరకు సంతకం పెట్టి అక్కడ కూర్చుంటే ప్రజల డబ్బు అదంతా కూడా. సో ఆ విధంగా ఉంది. కింద కూడా అడ్మినిస్ట్రేషన్ సరిగా లేదు. ఒక్కొక్కరు కూడా కింద మండలాల వరకు ఎండిఓలు కానీ ఎంఆర్ఓల వ్యవస్థ కానీ మనం చూస్తున్నాం. ఫైల్స్ కాలిపోవడం, ధవళేశ్వరంలో ఫైల్స్ కాల్ చేశారు, చిత్తూరులో ఫైల్స్ కాల్ చేశారు, కాళహస్తిలో ఫైల్స్ కాల్ చేశారు. ఏంటి ఫైల్స్ కాల్ చేయడం ఏంటి? ఎందుకు మీరు ఇప్పటివరకు ఏమి చేయలేకపోతున్నారు? దోషులు పట్టుకోలేకపోతున్నారు. ఎవరైనా ఆఫీసర్స్ ఎక్సెస్ బిహేవ్ చేసి ప్రభుత్వానికి నష్టం జరిగే విధంగా బిహేవ్ చేస్తుంటే చర్యలు తీసుకోండి. వాళ్ళందరి మీద తప్పనిసరిగా చర్యలు తీసుకోవాలి. లిక్కర్ స్కామ్లో కానీ ఇతర స్కాముల్లో కానీ ఎవరైతే ఉంటే వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తారు.
మద్యం పాలసీ కొత్తగా పెడతారు కదా, ఎలా ఉండబోతుంది?
ఇంకా దాన్ని స్టడీ చేయవలసి ఉంటుంది గవర్నమెంట్. రకరకాల ప్యాటర్న్స్ ఉన్నాయి దాంట్లో. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి పాలసీ గైడ్ లైన్స్ ఉంటాయి. వివిధ స్టేట్ గవర్నమెంట్, పంజాబ్లో ఒక పాలసీ ఉంటుంది, ఢిల్లీలో ఒక పాలసీ ఉంది, తెలంగాణలో ఒక పాలసీ ఉంది. మరి ఈ మన స్టేట్ ఏ పాలసీని అడాప్ట్ చేస్తుంది అనేటువంటిది మనం చూసుకోవాల్సి ఉంటుంది.
సార్, వేల కోట్ల రూపాయలు ఏపీకి తీసుకొస్తున్నారు చంద్రబాబు అనేది ప్రచారం జరుగుతుంది. ఎంతవరకు అప్పులా
ప్రచారం మీరే చెప్పారు దాన్ని. ఇప్పటి వరకు ఎక్కడ రూపాయి వచ్చిన దాఖలా నాకు కనపడలేదు. ఫైనాన్స్ మంత్రి గారు బడ్జెట్ కి సంబంధించిన అంశం మీద మాట్లాడినప్పుడు ఒక్క పోలవరంలోనే డబ్బులు మెన్షన్ చేశారు పదిహేను వేల కోట్లని. దాంట్లో ఏమి యాడ్ చేశారంటే మనం వెర్బల్ గా లైన్ టు లైన్ ఫాలో అయితే వివిధ ఏజెన్సీల ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి సమకూర్చబడుతుంది అని చెప్పారు. సో నాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం it maybe from various sources, World Bank నుంచి కానీ ఇతర బ్యాంక్స్ నుంచి కానీ దేని నుంచైనా ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ నుంచి కానీ అప్పుల కింద అని భావిస్తున్నా.
ఎస్సీ వర్గీకరణ మీద మీ పార్టీ వైఖరి?
పార్టీ ఇటీవల మల్లికార్జున ఖార్గే గారి నేతృత్వంలో ఢిల్లీలో జనరల్ సెక్రటరీస్, పిసిసి ప్రెసిడెంట్స్ మీటింగ్ని కాల్ఫర్ చేసింది. దానికి సంబంధించి ఒక గ్రూప్, వర్కింగ్ గ్రూప్ ఒక దాన్ని ఏర్పాటు చేస్తున్నారు. సో వాళ్ళు అన్ని స్టేట్లు తిరిగి అక్కడున్నటువంటి స్థానిక పరిస్థితులను బట్టి వాళ్ళ రిపోర్ట్ తీసుకుంటారు. పిసిసి ప్రెసిడెంట్తో మాట్లాడి ఎక్కడైతే అధికారం ఉందో అక్కడ ముఖ్యమంత్రులతో మాట్లాడి నేషనల్ లెవెల్ పార్టీ కాబట్టి నేషనల్ లెవెల్లో ఒక ఐడియాకి congress పార్టీ వస్తుంది.
Okay sir, okay.
Rudraraju గారు, సార్, సార్, రుద్రరాజు గారు, ఇప్పుడు వైఎస్ఆర్ congress పార్టీలో వైఎస్ఆర్ congress పార్టీలో కొంతమంది నాయకులు మీ congress లో జాయిన్ అవ్వాలని తహతహలాడుతున్నారు.
చెప్పండి.
వాళ్ళు మీరు యాక్సెప్ట్ చేస్తారా?
డెఫినెట్గా అండి, ఎవరైతే వాళ్ళందరూ కూడా మా కజిన్స్ కింద లెక్క కదా. వైఎస్ఆర్ congress పార్టీలో కానీ వైఎస్ఆర్ congress నాయకత్వంలో కానీ ఉన్న వాళ్ళందరూ కూడా ఒకప్పుడు congress కుటుంబంలో ఉన్న వాళ్ళమే. ఎవరైతే వచ్చి విశాల దృక్పథంతో జాతీయ స్థాయిలో మల్లికార్జున ఖార్గే గారు congress అధ్యక్షులు, రాహుల్ గాంధీ గారు లీడర్ ఆఫ్ అపోజిషన్, వాళ్ళిద్దరూ జాతీయ స్థాయిలో బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. ఇటీవల లోక్సభలో కూడా మా నాయకుడి యొక్క పెర్ఫార్మెన్స్ చూశారు. సో వచ్చేటువంటి త్వరలో జరగబోయేటువంటి హర్యానాలో congress పార్టీ స్వీప్ చేయబోతోంది, మహారాష్ట్రలో congress పార్టీ స్వీప్ చేయబోతోంది, జార్ఖండ్లో అలయన్స్ స్వీప్ చేయబోతోంది. సో డెఫినెట్ గా దాని తర్వాత కూడా మూడ్ ఆఫ్ the nation మారుతుంది. ఆ నేపథ్యంలో ఎవరైతే వచ్చి పనిచేస్తారో వాళ్ళందరితో కూడా కలిసి పనిచేయడానికి congress పార్టీ సిద్ధంగా ఉంది.
ప్రభుత్వ కార్యాలయాల్లో ఈ ఫైళ్ల దగ్ధం ఘటన రాష్ట్ర వ్యాప్తంగా చర్చ ఉంది. దాని మీద మీరు ఏమంటారు?
డెఫినెట్ గా ఇందాక నేను చెప్పాను కదా, ఎక్కడైతే ఈ ఫైల్స్ దగ్ధం జరుగుతాయో బాధ్యుల మీద చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే అధికారులు కూడా ఎక్సెస్ బిహేవ్ చేశారు, వాళ్ళ స్థాయిని కన్నా కూడా ఎక్కువగా అధికార పార్టీకి తొత్తులుగా పనిచేశారు. అది ఎప్పుడు గతంలో జరగలేదు. సో ఈ జరిగినటువంటి దాని మీద సమగ్ర విచారణ జరగాలి. ఎవరైతే రెవెన్యూ ఆఫీసర్స్ కానీ కన్సర్న్ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ కానీ ఉన్నారో వాళ్ళందరినీ బాధ్యులు చేసి వాళ్ళ సమయంలో జరిగింది కాబట్టి వాళ్ళందరి మీద శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి.
కార్యాలయాలు.
అందువల్ల.
తీసుకో.
congress పార్టీ అనుబంధ సంస్థ అయిన ఐఎన్టీయూసీ
కండువా అది వెనక నుంచి తీసి కండువా తీసి
అత్యంత బలమైన కార్మిక సంఘం. అందులో ఇవాళ పన్నెండింటికి స్థానిక ఐఎన్టీయూసీ ఆఫీసులో కొంతమంది ఐఎన్టీయూసీ కార్మిక నేతలు, కార్యకర్తలు, లారీ డ్రైవర్లు, అలాగే మిషన్ డ్రైవర్లు congress పార్టీలో రుద్రరాజు గారి నేతృత్వంలో జాయిన్ అవడం జరుగుతుంది. ఇదే మీ అందరికీ ఆహ్వానం అని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. అక్కడ స్థానిక ఐఎన్టీయూసీ ఆఫీస్ దగ్గర ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దానికి సంబంధించి కొత్త కమిటీని, ఆ యూనియన్కి సంబంధించిన కొత్త కమిటీని నియమించుకోవడంలో ప్రెసిడెంట్గా, సెక్రటరీగా కొంతమంది కార్యవర్గ సభ్యుల్ని అక్కడ అనౌన్స్ చేయడం రుద్రరాజు గారి చేతుల మీద జరుగుతుంది. కాబట్టి పన్నెండింటికి అక్కడికి వస్తే వాళ్ళ పార్టీలోకి తీసుకునే
ఇంకా అవలేదు, వాళ్ళు మాట్లాడుకుంటారు, కూర్చుని చేసుకుంటారు. దా ఇంకోటి ఏది? కండువా ఇది చెప్తే అంత నెమ్మదిగా. రైట్,
పన్నెండింటికి కదా.
రెండు రెండు పన్నెండున్నరకు వచ్చేస్తాం.